Hi friends, egg fried rice అండి మా హస్బెండ్ చేశారనమాట. Simple recipe. ముందుగా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నామండి. దానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చి ఇదిగోండి, chilli sauce, soya sauce and vinegar and green chilli sauce కూడా వేశారు. And tomato ketchup main ingredients. ఒక 3-4 ఎగ్స్ కావాలండి. కొంచెం వాము కూడా వేసుకుంటున్నా. ఆల్రెడీ రైస్ అనేది కుక్ చేసుకొని ఉంచుకున్నాం. ఇంకా స్టవ్ అంటించుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అట్లీస్ట్ ఒక 3 గరిటెల ఆయిల్ వేసుకోవాలండి, చూపిస్తున్న విధంగా. ఇంకా చూడండి, స్టవ్ కళాయి వేడెక్కుతుంది. అప్పుడే కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసుకున్నాను కళాయి. ఇది ఊరికనే ఏంటంటే వైట్ వైట్ మరకలు వచ్చేస్తున్నాయి అనమాట ఎంత తోమినా. ఎగ్స్ ఎన్ని కావాలని పక్కన పెడుతున్నా. 2 ఎగ్సే తీసుకున్నాం అనుకుంటా, I think. లేదు 3 ఎగ్స్ అనుకుంటా. 3-4 ఎగ్స్ కావాలి. గుడ్లు ఎటు పెడుతుంటే అట్లా దొర్లిపోతున్నాయి. ఇంకా కారం, పసుపు, సాల్ట్ కావాలండి. అవి ఎంతెంత క్వాంటిటీ కావాలో అవి కూడా చెప్తాను, ఓకేనా. ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నా. మరి గరిట అంటే ఫుల్ గరిట కాదండి, ఒక హాఫ్ గరిటలో 3/4 వేస్తున్నాను అనుకోండి అన్నిట్లో 3 టైమ్స్. ఇంకా నేను వామ్ వేసుకున్నాను. వామ్ ఏంటంటే అరుగుదలకు మంచిదని నైట్ టైం తింటున్నారనమాట. పిల్లలకు కూడా పెడతాం కదా, ఎందుకంటే సాసులన్నీ యాడ్ చేస్తూ ఉంటాం కదా అని చెప్పి కొంచెం వామ్ వేస్తున్నాను. వామ్ అయితే కొంచెం తొందరగా అరిగిపోతుందని చెప్పి ఇలా నలిపి వేసుకోవాలండి. అప్పుడే మంచిగా మనకి బాగుంటుంది అనమాట, స్మెల్ కూడా, ఫ్లేవరు. వాము మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే యాడ్ చేస్తున్నాను. నేను కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తాను, కానీ ఆ టైం నేను యాడ్ చేయలేదు. క్యాజువల్గా అయితే నేను జీలకర్ర కూడా యాడ్ చేస్తాను. అది కొంచెం 2 మినిట్స్ వేగితే సరిపోద్దండి, మరి ఎక్కువసేపు వేగక్కర్లేదు. అది సిమ్లోనే, లేదంటే వాము తొందరగా మాడిపోతుంది. వెంటనే ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవాలి. ఇంకోండి, చిటపట్లు ఆడేంత వరకు ఉంచితే చాలు వాము. ఇదిగోండి కొంచెం కారం, పసుపు అవి యాడ్ చేస్తున్నా అనమాట. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను అండి, చిటికెడు పసుపు. సాల్ట్ కూడా కొంచెం ముందుగానే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నా. ఎంత కారం చూపిస్తాను చూడండి. కొంచెం పసుపు ఏంటంటే పచ్చి స్మెల్స్ పోయే వరకు కొంచెం వేపుకుంటున్నాను అంతే. సాల్ట్ కొంచెం ఎక్కువ పట్టిద్దండి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను, కానీ రైస్ కలిపేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇంకొంచెం పసుపు చెప్పానుగా, పచ్చి వాసన పోయే వరకు అలా కలుపుకుంటున్నాను. పక్కన సౌండ్స్ ఇగ్నోర్ చేసేయండి. కారం అది తర్వాత వేయాలంటే మర్చిపోయాను, సారీ. ఇంకా ఎగ్స్ కూడా కొట్టేసేస్తున్నాను. 4 గుడ్లు ఒకేసారి కొట్టేస్తున్నానండి చూడండి. అని అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. బయట ఫ్రైడ్ రైస్ కన్నా ఇంట్లో చేసుకునేది అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ మనమే చూసి, ఇంకా దీనిలో క్యారెట్, ఆనియన్ అవి కూడా యాడ్ చేసుకుంటారు కొంతమంది అయితే. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంకా చాలా వెరైటీస్ కూడా చేయొచ్చండి. ఇది వన్ ఆఫ్ the variety. ఇదిగోండి 4 గుడ్లు వేసేసాను కదా. కొంచెం హైలో పెట్టుకోండి స్టవ్ అనేది. హైలో పెట్టేసుకొని వెంటనే కలుపుకుంటూ ఉండాలి నాన్ స్టాప్గా. హైలో పెట్టేశాను. మనకి ఎగ్ అంతా సగం కట్ కట్లా అయిపోవాలి చూడండి. అంటే ఎగ్ బుర్జీ చేసినప్పుడు మనకి ఎలా వస్తుందో అలా రావాలన్నమాట. కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుంటే బాగుంటుంది తినేటప్పుడు, మరి పేస్ట్లా కాకుండా. మీకు చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి హైలో పెట్టుకొని. ఎగ్ది నీసు స్మెల్ పోయే వరకు ఇలా కలుపుకోవాలండి. పచ్చి స్మెల్ నీసు స్మెల్ పోతే ఇంకా తర్వాత మనం రైస్ అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత చూసారా ఇలా వస్తుందన్నమాట. చూసారా పెద్ద పెద్ద ముక్కల కింద నేను ఉంచుకున్నాను. తర్వాత దీనిలో రైస్ యాడ్ చేసేస్తున్నానండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంతది. నేనైతే ఒక గ్లాస్ బియ్యం రైస్ యాడ్ చేసుకున్నాను. తర్వాత నేను దీనిలో కారం వేసేసానండి, 1 టేబుల్ స్పూన్ కారం అనమాట. సాల్ట్ కూడా తగినట్టు చూసుకొని వేసుకోవాలండి. దీనిలో లెమన్ కూడా పిండుకుంటే ఇంకా బాగుంటుంది. లెమన్ ఆ టైం నేను పిండలేదనుకుంటా. ఇంకా మనకు సోయా సాస్లు అవన్నీ ఉంటాయి కదా, వెనిగరు అవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేను కలపలేకపోతున్నాను, మా హస్బెండ్ చేస్తున్నారు, ఆయన రెసిపీ అనమాట. ఆయన పక్క నుంచి చెప్తున్నారు. కానీ అన్నం రైస్ అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, వేడన్నమే కానీ కలిపేటప్పుడు అంత క్వాంటిటీ కలపలేమని ఇంకా ఆయన కలుపుతున్నారనమాట. ఇదిగోండి కొంచెం సోయా సాస్ ఎక్కువే పడిపోయింది. మీరు ఒక చిన్న కప్తో వేసుకుంటే చాలండి. వెనిగర్ కూడా సోయా సాసును చిల్లీ సాస్ కొంచెం ఎక్కువ పడింది, సోయా సాస్ కొంచెం వెళ్ళండి. ఇంకోండి ఇది రెడ్ చిల్లీ సాస్, అది పచ్చిమిర్చి చిల్లీ సాస్ అనమాట.
కొంచెం వెనిగర్ అంతే. ఇంకో కచప్ ఒకటి వేసుకుంటే ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. సాల్ట్ చెప్పాను కదా, చూసి యాడ్ చేసుకోండి. అంతే, ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. దీనిపైన లెమన్ పిండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను విడిగా కట్ చేసి ఇచ్చినట్టున్నా మా వాళ్ళకి లెమన్స్. అంతే. దీనిలో మనకి పెరుగు చట్నీ అయినా కలుపుకోవచ్చు కాంబినేషను, లేకపోతే ఏమైనా గ్రేవీ లాంటిది ఏమైనా చేసుకున్నా బాగుంటుందండి. ఇంకోటి లాస్ట్లో కచ్చప్ వేసుకుంటున్నాము కిసాన్ వాళ్ళది. అంతే, సింపుల్ ఫ్రైడ్ రైస్. అప్పుడప్పుడు వీకెండ్ టైమ్స్ ఇలా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా, రెగ్యులర్ కుకింగ్ కాకోకుండా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.